టీడీపీ నెల్లూరు నగర అధ్యక్షులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరులోని రాజేష్ ట్రావెల్స్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు.
ఇవ్వాలి మృతులకు ఐదు లక్షలు వెంటనే, ఇవ్వాలి మృతులకు ఐదు లక్షలు వెంటనే, ఐదు లక్షలు వెంటనే ఇవ్వాలి, మృతులకు ఐదు లక్షలు వెంటనే ఇవ్వాలి, మృతి చెందిన వాళ్ళకి ఐదు లక్షలు వెంటనే. జిందాబాద్ పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. ఇవ్వాలి మృతులకు ఐదు లక్షలు వెంటనే, ఇవ్వాలి మృతులకు ఐదు లక్షలు వెంటనే, ఇవ్వాలి తెలుగుదేశం పార్టీ. ఇవ్వాలి మృతులకు ఐదు లక్షలు వెంటనే, ఇవ్వాలి మృతులకు ఐదు లక్షలు వెంటనే, ఇవ్వాలి మృతులకు ఐదు లక్షలు వెంటనే, ఇవ్వాలి మృతులకు ఐదు లక్షలు వెంటనే.
ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు ట్రావెల్స్ కార్యాలయం వద్దకు పెద్ద ఎత్తున చేరుకుని తాళం వేసేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ సమయంలో పోలీసులకు నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
వేయాలి ఆఫీస్కి తాళాలు, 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 వేయాలి.
ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, కిలారి వెంకటస్వామినాయుడు తదితర నేతలను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మృతుల కుటుంబాలకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేసిన తమను అరెస్టు చేయడం దారుణమన్నారు. ట్రావెల్స్ యాజమాన్యాన్ని అరెస్టు చేసి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
బాధితులు న్యాయం చేయాల్సింది పోయి పోలీసు వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది పోయి న్యాయం అడిగే మమ్మల్ని అరెస్ట్ చేయటం, మృతుల తల్లిదండ్రులను అరెస్ట్ చేయటం ఇది న్యాయమా అని అడుగుతున్నా. మేము అడిగింది ఏంది? బాధితులను ఓదార్చమంటున్నాం, బాధితులు నష్టపరిహారం కల్పించమంటున్నాం. ఇంజనీర్లు చచ్చిపోయారు, గ్రాడ్యుయేట్లు చచ్చిపోయారు. ఈ ప్రైవేట్ యాజమాన్యం రాజేష్ రావు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తా ఉంది. ఈరోజు మూసుకోబోయారు. దీంట్లో అన్యాయంగా మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఈ పోలీసు ఒకరిని మేము ఖండిస్తున్నాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా కూడా తీసుకుంటామని మనం చేస్తాం.
వీరిని అరెస్టు చేసే సమయంలో కొందరు కార్యకర్తలు పోలీసు జీపుకు అడ్డుపడడంతో వారి అడ్డును తొలగించి స్టేషన్కు తరలించారు.